Annamayya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంకు చెందిన మైసూరు వారిపల్లె హరిజనవాడ గ్రామస్తులు మినుకు యానాదమ్మకు సంబంధించిన సర్వే నెంబర్ 2085లోని ఎకరా భూమి దాదాపు 30 సంవత్సరాల నుండి తమ జీవనోపాధి కోసం సాగు చేసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఇది విలువైన భూమి కాబట్టి రాజకీయ నాయకుల కన్ను పడింది. వీళ్ళు దళితులని మమ్మల్ని ఏం చేస్తారనే ఆలోచనతో కమర్షియల్గా ఉపయోగపడుతుందని కబ్జాకు పాల్పడ్డారని హరిజనవాడ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
మా పంచాయతీలో 2085 సర్వే నెంబర్లో మాకు 2 ఎకరాల భూమి ఉంది సార్. గత 40 సంవత్సరాలుగా మేము అందులో అనుభవంలో ఉన్నాం సార్. అందులోనే గతంలో ఏం జరిగిందంటే ఒక 2-3 మంత్స్ క్రితం ఏం జరిగిందంటే ఈ రాజకీయ నాయకులైనటువంటి తాతంశెట్టి నాగేంద్ర, పగడాల చంద్రశేఖర్, పగడాల వెంకటేశ్వర్లు వీళ్ళు ప్రోత్సాహంతో వీళ్ళు అలాగే సాధు కిషోర్, అలాగే ఎస్ఎస్ మణి అనే వ్యక్తులు వీళ్ళు ఏం చేశారంటే జేసీబీలు పెట్టి పోలీసుల సహాయంతో మొత్తం తోటనంతా ఏం చేశారంటే 20 సంవత్సరాల పైబడిన మామిడి చెట్లు పంటతో సహా, అలాగే అక్కడ ఉన్నటువంటి గోగా పంట కావచ్చు, కంది పంట కావచ్చు, మొత్తం సార్ జేసీబీతో పెద్ద పెద్ద చెట్లన్నింటినీ లోడిచ్చి వాటన్నిటిని పెట్రోల్ పోసి కాల్చడం జరిగింది సార్. ఇంత అకృత్యాలకు పాల్పడుతున్నారంటే అంత అకృత్యాలు పాల్పడుతున్నారు సార్ వాళ్ళు.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే తమ సామాజిక వర్గ నేత అయినా తమకు న్యాయం జరగడం లేదన్నారు. దీపావళి పండుగ సెలవు దినాలు చూసుకుని మా పొలంలో జనసేన పార్టీ నాయకులు తాతంశెట్టి నాగేంద్ర అండదండలతో ఎస్ఎస్ఎం అని మరియు అతని కుమారుడు సాధు కిషోర్ ఆక్రమణకు పాల్పడ్డారన్నారు.
ఆదివారము సెలవు దినం అని చెప్పి, అలాగే మరుసటి రోజు దీపావళి పండుగ అనే సందర్భ కారణ నేపథ్యంలో ప్రభుత్వ అధికారులు ఎవరు ఉండరనే ఉద్దేశం గమనించి నైట్కి నైటే వాటన్నిటిని చుట్టూ కరెంటు పోల్ స్తంభాలను నాటి వాటిని పింఛను తీసేసి వాటిని అక్కడ మా చెట్లు వేయడం జరిగింది సార్.
ఈ విషయం పైన రైల్వే కోడూరు తహసీల్దార్కు మినుకు యానాదమ్మ కుటుంబ సభ్యులు సిపిఐ నాయకులతో కలిసి తమకు న్యాయం చేయాలని అర్జీ ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు.
2085 మైసూరు వాళ్ళపల్లి విలేజ్ సంబంధించి యాక్చువల్గా నిన్న ఫెస్టివల్ రోజు అది వాగు పొరంబోకు మనకి ఆల్రెడీ వాళ్ళు కిషోర్ అనే అతను హైకోర్టులో కూడా ఫైల్ చేశాడు. మాకు తాతకాలం నుంచి మాకు హక్కు ఉంది ఇది అని చెప్పేసి హైకోర్టు కూడా ఫైల్ చేశాడు. హైకోర్టులో ఫైల్ చేసినా కూడా హైకోర్టు వాళ్ళకి ఫేవర్గా డైరెక్షన్ ఇవ్వలేదు. ఎవరు కూడా పీస్ఫుల్ పొజిషన్ని చెడగొట్టద్దని గౌరవ హైకోర్టు వారు కూడా తెలిపి ఉన్నారు. ప్లస్ అలాగే పక్కన వాళ్ళు కొద్దిగా ఎస్సీలు ఎంక్రోచ్మెంట్ చేసుకున్నారని చెప్పి ఇంతకుముందు ఏదో గొడవ జరిగినాయని చెప్పేసి కూడా నా దృష్టికి వచ్చింది. వాళ్ళకు కూడా పిలిచి మాట్లాడడం జరిగింది. మళ్ళీ నిన్న ఫెన్సింగ్ వేసినారని చెప్పేసి వెంటనే తెలిస్తే నేను మా డీటీని మా టీంని పంపించి నిన్ననే రిమూవ్ చేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఉంటే కూడా వర్షం వల్ల కొన్ని తొలగించలేకపోయినాం, అవి కూడా ఈరోజు క్లియర్ చేస్తాము. ఎక్కడ కూడా ఎంక్రోచ్మెంట్స్ అనేది జరిగితే మేము 100% వాళ్ళ మీద కేసులు పెడతాము. ఎంక్రోచ్మెంట్స్ని ఎంకరేజ్ చేసే ప్రసక్తే లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు అడిగినట్టుగా వాళ్ళు 2085లో మాకు కూడా హౌస్ సైట్స్ కావాలని చెప్పారు సిపిఐ వాళ్ళు. మనము గౌరవ కలెక్టర్ గారికి వాళ్ళకి ఎవరైతే హౌస్ రైట్స్ కావాలన్నారో వాళ్ళ లిస్ట్ కానీ వాళ్ళు ఇస్తే మేము తప్పకుండా కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని వాళ్ళు ఎలిజిబిలిటీ పర్సన్స్ ఖచ్చితంగా హౌస్ రైట్స్ అయితే ప్రతి ఒక్కరికి లేని వాళ్ళకి ఇస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఈ విషయంలో ఒక జనసేన పార్టీ యనుమల భాస్కర్ తప్ప మాకు ఏ నాయకుడు సహాయం చేయడం లేదన్నారు. కావున దయచేసి తమకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు తమకు న్యాయం చేయాలని బాధితులు కోరారు.
తాటంశెట్టి నాగేంద్ర గారు పోతే పిసిఎన్ఆర్ వాళ్ళు చంద్రయ్య, వెంకటేశు వాళ్ళంతా వచ్చి దుమ్మి చేసి 2 ట్రాక్టర్లు తీసుకుని సీఏతో కూడా వచ్చి, సీఏ కూడా వచ్చి, పోలీసు వాళ్ళు కూడా పంపించి వచ్చి పెట్రోల్ తోసేసినారు సార్. నేను పోయినాను. మాదిగోడికి ఎందుకు భూమి, మాదిగోడికి ఆడ చెప్పులు కుట్టుకోవచ్చు, రోడ్డు మీద అయినా చెప్పులు కుట్టుకోవచ్చు, వాడికి ఏమి తోసిపార్థంగా రా అని చెప్పి తాటి చెట్టు నాగేంద్ర వీళ్ళందరూ లెక్క చేయకుండా మాదిగోడు అని చెప్పి విలువే లేకుండా నన్ను కఠినంగా వాళ్ళు శిక్షించినారు సార్. నేను ఆడ అందరూ ఆ రోడ్డు మీద నుంచి పరిగెత్తుకుంటా వచ్చినారు సార్ జనాలు, ఎందుకు ఇంత ఆగితం జరుగుతున్నది అని. వాళ్ళు వచ్చినా చూసినా లేకుండా ఆ పెట్రోల్ పోసి రగలు పెట్టేటప్పుడు నన్ను మంటలు కూడా వేసింది సార్ వాళ్ళు. అంత కఠినంగా మాట్లాడినారు సార్ వాళ్ళు. వాళ్ళకు తప్పనిసరిగా వాళ్ళకి శిక్ష వేయాల్సిందే సార్ ఇది.
మేము మాడి చెట్లు వేసుకొని 15 ఏళ్ళు మాడి చెట్లు కాపుకొచ్చే ముందరకాడ వాటిని పడదోసి పెట్రోల్ పోసి రగలబెట్టేసినారు. కానీ ఆ మధ్యస్థం జరుగుతూ ఉండంగానే ఆ మధ్యస్థం కోర్టులోను స్టేషన్లోను మధ్యస్థం జరుగుతూ ఉండగానే వెంటనే రాత్రికి రాత్రి దీపావళి పండుగ సందర్భంగా ఆఫీసులు సెలవు ఉంటాయని ఆదివారము సోమవారము ఆ రాత్రికి రాత్రే పోళ్ళు తీసి ఆ మాడి చెట్లు పూడ్చి ఫెన్సింగ్ తీసేసినారు సార్. చేసింది ఆయన ఎస్ఎస్ మణియ్య, సాధు కిషోరు, సాధు మణియ్య వాళ్ళు రాత్రికి రాత్రే ఈ పోలు నాటినారు. ఈ చెట్లు నరికేసింది తాటం చెట్టు నాగేంద్ర, కానీ తాటం చెట్టు నాగేంద్ర, పగడాల చంద్రయ్య, పగడాల వెంకటేశు, కార్మిక సంయుక్తమ్మ వీళ్ళందరి ఆధ్వర్యంలోనే ఇది జరిగింది సార్. ఆయన తాటం చెట్టుని నాగేంద్ర వాళ్ళ అనుచరులు ఆయన్ని చూసుకొనే వీళ్ళందరూ విర్రవీగుతున్నారు సార్. పవన్ కళ్యాణ్ సార్కు ఇది ఇప్పటికైనా ఈ వీడియో చేరి ఆయన చూసి దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్.